నగరాన్ని స్వచ్ఛ గుంటూరుగా తీర్చిదిద్ది రాష్ట్రపతి చేతుల మీదుగా మరల స్వచ్ఛ గుంటూరు అవార్డును తీసుకుంటామని మేయర్ కోవెలమూడి రవీంద్ర ధీమా వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జీరో గ్యాప్ శానిటేషన్ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mayor Kovelamudi Ravindra, commissioner K Mayur Ashok, deputy mayor Sajila, corporation అధికారులు పాల్గొన్నారు. అనంతరం పీవీకే నాయుడు మార్కెట్లోని టాయిలెట్స్లను శుభ్రపరిచే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా mayor Kovelamudi Ravindra, commissioner K Mayur Ashok మీడియాతో మాట్లాడారు. ప్రజాప్రతినిధులు, శానిటేషన్ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో ర్యాలీ నిర్వహించి నగర ప్రజలకు అవగాహన కలిగించే కార్యక్రమం చేపట్టామన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధనలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్, పోతురాజు సమత తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర యాక్టివిటీ చేయడం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంని ఒక స్వచ్ఛ ప్రదేశ్గా, ఒక స్వర్ణ ప్రదేశ్గా మారాలి. ఈ ఉద్దేశంతో యాక్టివిటీస్ పెట్టడం జరుగుతుంది. ఈ నెల థీమ్ ఏంటంటే జీరో గ్యాప్ శానిటేషన్. అంటే మనం ఏదైతే శానిటేషన్ యాక్టివిటీ చేస్తుంటామో, అంటే స్వీపింగ్ కావచ్చు, గార్బేజ్ పికింగ్ ఉంటుంది, దాంతోపాటు డ్రైన్ క్లీనింగ్ ఉంటాయి, మలేరియా, డైరియా ఈ యాక్టివిటీస్ కూడా మనకి ప్రివెంట్ చేయడానికి కూడా రకరకాల యాక్టివిటీస్ మన పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నాము. ఈ యాక్టివిటీస్లో కొంత గ్యాప్ ఉంటుంది జనరల్గా. ఆ గ్యాప్ వల్లనే మనకి జనరల్గా సిటీలో కానీ ఎక్కడైనా నగరాల్లో డిసీజెస్ వస్తాయి. సో డిసీజెస్ రాకుండా చూసుకోవాలి అంటే ఎక్కడ ఎటువంటి గ్యాప్ ఉండకూడదు. జీరో గ్యాప్ శానిటేషన్ అనే మన టార్గెట్ ఉంది. ఈ టార్గెట్ అచీవ్ చేయడానికి ఈ థీమ్ ఈ నెలకి పెట్టడం జరిగింది. ఈ థీమ్ భాగంగా మనం 100% door to door garbage collection అని మనం ఎన్షూర్ చేస్తున్నాము. దాంతోపాటు గార్బేజ్ హీప్స్ ఎక్కడైనా ఉంటే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ అంటాము, అది అసలు క్రియేట్ అవ్వకూడదు. ఒకవేళ ఎక్కడైనా అలాంటి హీప్స్ ఉంటే అది కూడా వెంటనే మనం క్లియర్ చేసుకోవాలి. అక్కడ కూడా శానిటేషన్ మెయింటైన్ చేయాలి.
ఈ ఈ ఈ వారం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీరో గ్యాప్ శానిటేషన్. దీన్ని ఎక్కడెక్కడ మధ్యలో ఏమైనా మిగిలిపోయిన చోట ఏమైనా ఉన్నాయా, ఆ గ్యాప్ను కూడా జాగ్రత్తగా క్లీన్ చేసి మనందరి బాధ్యత ఇదే. ఒక శానిటేషన్ అనేది ఒక నిరంతర ప్రక్రియ, ప్రతిరోజు జరుగుతూ ఉండాలి 24/7. కానీ ఇంకెక్కడన్నా గ్యాప్స్ ఉన్నా కూడా చేసే బాధ్యత ఈ మలేరియా సిబ్బంది, పబ్లిక్ శానిటేషన్ కూడా కాపాడాల్సిన బాధ్యత పబ్లిక్ హెల్త్ మీద ఉంది కాబట్టి డిపార్ట్మెంట్ మీద దానిలో భాగంగా వాళ్ళని అందరినీ మనం అలర్ట్ చేస్తూ తప్పనిసరిగా రానున్న కాలంలో ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా గుంటూరుని తీర్చిదిద్దాల్సిన బాధ్యత గుంటూరు పౌరులుగా మనందరి మీద ఉంది కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసాం విజ్ఞాన మందిర్లో. తప్పకుండా ఇక్కడ ఓతు కూడా తీసుకున్నాం. మేము ఈ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తామని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి పౌరులు కూడా దానిలో భాగంగా మనం అంత బాధ్యతగా ప్రతి నిత్యం ఈ యొక్క శానిటేషన్లో అప్రమత్తంగా ఉండి గుంటూరుని మరలా రాష్ట్రపతి చేతుల మీదుగా గౌరవ మయూర్ అశోక్ గారు కూడా ఈ సంవత్సరం అందుకోవాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కోరుతున్నాను.
కాన్సెప్ట్తో మనమందరం అంటే ఆంధ్రప్రదేశ్ని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అనేది మనం ఎలాగైతే కలలు కంటున్నామో స్వర్ణ ఆంధ్ర, ఇది ఒక తొలి అడుగుగా మనమందరం ముందుకు వెళ్ళాలి అని ఇటు శానిటేషన్లో కానివ్వండి, ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇటు డ్రైన్స్ కానివ్వండి, కాలువలు కానివ్వండి, ఈ యొక్క థీమ్ అంటే ప్రతి ఒక్క శనివారం 3 థీమ్స్ని ఏర్పాటు చేస్తారు. ఈ థీమ్లో ఒక శానిటేషన్ గ్యాప్స్ అనేది ఈ థీమ్ ప్రకారం ప్రజలకి ఒక అవగాహన కార్యక్రమం తీసుకెళ్తున్నాము. తడి చెత్త పొడి చెత్త రోడ్ మీద వేస్తే ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలుగుతాయి, పిల్లలకి ఎలాంటి అనారోగ్యాలు సమస్యలు వస్తాయి అనే ఒక కాన్సెప్ట్తో మనమందరం కూడా ప్రతి అవగాహన కార్యక్రమం ప్రతి వార్డులో చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్యాప్ అనేది ప్రజల మధ్య కూడా ఉండకూడదనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ప్రజలకి ఒక అవగాహన కల్పిస్తూ ఇటు శానిటేషన్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో కూడా మనమందరం వాళ్ళకి అవగాహన కలిగించి ఎలాంటి అనారోగ్యం సమస్యలు రాకుండా జిఎంసీ తరపున మేమందరం కూడా ముందుకెళ్తాము, కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.